પશુભ મન શિવ જગન నమస్కారం పశువా మనిషివా జగన్ పేదల కోసం మహర్నిషలో కష్టపడుతూ వెలుగు చూడని గ్రామాలకు చిరునవ్వుల వెలుగు నింపుతూ రోడ్లు చూడని తండాలకు రోడ్లు వేస్తూ పేదలకు అందాల్సిన విద్యా వైద్యాన్ని అందిస్తూ ముందుకు నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అర్హత నీకు లేదు సైకోసైడిస్ట్ ఎక్కువ మెంటల్ కృష్ణాకి తక్కువ మనిషివా అని అర్థం కాకుండా ఉంది గడిచిన ఐదు సంవత్సరాల పరిపాలనలో మతం ఎక్కి కన్ను మిన్ను కానకుండా అసెంబ్లీలో ఇతర పార్టీ నాయకుల్ని మహిళలను వాళ్ళ కుటుంబ సభ్యులను ఇష్టమొచ్చి ఇష్టారీతిని తిట్టి పదకొండు సీట్లకే పరిమితమైనా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు మీ భాష మారలేదు మీ భాష మార్చకపోతే ప్రజలు గుండు కొట్టి సున్నం బోట్లు పెట్టి గాడిద మీద ఊరేగిస్తారు జగన్ ఇది మా చివరి వార్నింగ్ మరొక్కసారి పవన్ కళ్యాణ్ని కానీ మా నాయకుల్ని కానీ మాట్లాడా ఉంటే పళ్ళు రాలి చేతు పళ్ళు కొట్టి చేతిలో పెడతామని మరొకసారి చెప్తున్నాను గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో పేదల్ని వృత్తుల్ని ఉద్యోగస్తుల్ని నిరుద్యోగుల్ని వీధుల మీద నిలబెట్టి చోద్యం చూశావు ఈ రోజున సూపర్ సిక్స్ పథకాల్లో మూడు పథకాలు అమలు అయ్యాయి రాబోయే బడ్జెట్లో మరో మూడు పథకాలు అమలు చేసే విధంగా ముందుకు పోతూ పౌర సరఫరా శాఖలో వ్యవసాయదారుడు వట్టు తోలిన ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళ ఖాతాలో డబ్బులు చేరేటట్టు ప్రయాణిస్తున్నాడు ఎవడో పెట్టిన పార్టీని నేను వ్యవస్థాపక స్థాపక అని చెప్పుకునే జగన్ పది సంవత్సరాలు అంతర్గత మదనపడి పడి విలాసవంతమైన జీవితాన్ని గాలి కోదిరి దశాబ్ద శతాబ్ద కాలానికి రోల్ మోడల్గా నిలవనున్న పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే కనీస అర్హత నీకు లేదు మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన నాయకుల గురించి కానీ నోరు పారేసుకుంటే చెప్పుతో సమాధానం జై ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్